హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అక్టోబర్ నెలలో పంపిణీ చేయబోయే పెన్షన్లకు సంబంధించి ఏపీ ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త ప్రకటించడం జరిగింది. సో ఈ అక్టోబర్ నెల పెన్షన్లు ఎవరికి పంపిణీ చేస్తారు, ఎవరికి పంపిణీ చేయరు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అక్టోబర్ ఒకటో తేదీన పెన్షన్లు వస్తాయా రావా అన్న సందేహానికి ప్రభుత్వం క్లారిటీ ఇచ్చింది. ఆ క్లారిటీ ఏంటంటే కనుక ఎవరికి పెన్షన్లు వస్తాయి, ఎవరికి రావు అనేది స్పష్టంగా వివరించింది. సో దీనికి సంబంధించి మనకు నోటిఫికేషన్ కూడా విడుదలైందండి. ఒకసారి చూసుకుంటే కనుక ఆంధ్రప్రదేశ్లో ఎన్టీఆర్ భరోసా, సామాజిక భద్రత వంటి పథకాల కింద వృద్ధులు, దివ్యాంగులు, వితంతువులు ఇలా చాలామంది ప్రతి నెల పెన్షన్లు అందుకుంటున్నారు. అయితే ఇటీవలే దివ్యాంగ పెన్షన్లలో అనర్హులు ఎక్కువగా ఉన్నారనే అనుమానంతో ప్రభుత్వం వైకల్య నిర్ధారణ పరీక్షలు నిర్వహించింది. రాష్ట్ర వ్యాప్తంగా ప్రత్యేక శిబిరాలు నిర్వహించి వైద్యులు ఇచ్చిన నివేదికల ఆధారంగా నలభై శాతం కంటే తక్కువ వైకల్యం ఉన్నవారికి నోటీసులు పంపించారు. దీంతో దివ్యాంగులలో కూడా ఆందోళన వ్యక్తమైంది. వైకల్యం ఉన్నప్పటికీ తక్కువ శాతం చూపుతున్నారని వారు అసంతృప్తి వ్యక్తం చేశారు. సో దీనిపై ప్రభుత్వం అప్పీల్ చేసుకునే అవకాశం కల్పించింది. సెప్టెంబర్ నెలలో నోటీసులు అందుకున్న వారందరికీ కూడా పెన్షన్లు అయితే ఇచ్చారు. అంటే ఈ నెలలో చాలామంది నోటీసులు అందుకున్నా కూడా ఈ నెల పెన్షన్ అయితే వాళ్ళకి పంపిణీ చేసేశారు. సో అలాగే దివ్యాంగుల జాబితాలో ఉన్న వృద్ధులు లేదా వితంతువులు కేటగిరీకి చెందిన వారు ఉంటే వారికి సంబంధిత కేటగిరీకి మార్చి పెన్షన్లు ఇవ్వాలని నిర్ణయించింది. సో అందువల్ల సెప్టెంబర్ నెలలో అందరికీ పెన్షన్లు అయితే వచ్చేసాయి. ఇప్పుడు అక్టోబర్ నెలలో మాకు వస్తాయా రావా అన్న సందేహం చాలా మందిలో అయితే ఉంది. దీనిపై ప్రభుత్వం స్పష్టత అయితే ఇచ్చిందండి. పెన్షన్ వెరిఫికేషన్ సంబంధించి రద్దు, రకం మార్పు లేదా కొనసాగింపు వంటి నోటీసులు అందుకున్న వారి తదుపరి అసెస్మెంట్ పూర్తయ్యే వరకు పెన్షన్ కొనసాగిస్తామని తెలిపింది. సో అప్పీలు చేసిన వారికి రీసబ్మిట్ తేదీలు ఇంకా ఖరారు కాలేదు. కానీ ముఖ్యంగా సెప్టెంబర్ నెలలో ఎవరికైతే పెన్షన్లు వచ్చాయో వారందరికీ అక్టోబర్ నెలలో కూడా యథావిధిగా పెన్షన్లు అయితే వస్తాయి అని ప్రభుత్వం అయితే స్పష్టం చేసింది. సో నోటీసులు వచ్చిన వారికి, అప్పీలు చేసుకున్న వాళ్ళకి కూడా యథావిధిగా పెన్షన్ అయితే అక్టోబర్ నెలలో పంపిణీ చేసేస్తారండి. సో పెన్షన్దారులకు నిజంగానే ఇది చాలా మంచి శుభవార్త అని చెప్పుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ మీకు అందించడానికి ఈ వీడియో అయితే చేశానన్నమాట. సో మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. Thanks for watching.